గురుగారు, ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ amaravati రాజధాని స్టార్ట్ చేస్తున్నారు. రేపు మోడీ గారు కూడా వస్తున్నారు శంకుస్థాపన. ఎలా ఉండబోతుంది
chandrababu naidu గారిని ఎన్నుకోవడమే రాష్ట్రాన్ని ఒక మంచి నిర్మాణాత్మకమైన పరిపాలన అందిస్తారనే ఉద్దేశంతో అందుకున్నారండి ప్రజలు. ఆయన్ని ఎప్పుడు ఎన్నుకోవాలనే విషయాన్ని పాత గతంలో జరిగిన ఎలక్షన్లకి రెండు సంవత్సరాలకే కరోనా టైంలోనే నిర్ణయం అయిపోయిందండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఒక కుటుంబాన్ని నడపాలి అంటే పాలనా దక్షత కలిగిన వ్యక్తి కావాలండి. దానికోసం chandrababu naidu గారిని మనం ఎన్నుకోవడం జరిగింది. డెఫినెట్గా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరికీ ఉపయోగపడే నిర్ణయాన్ని తీసుకుంటారు. మనం ఆయన లీడర్షిప్లో డెఫినెట్గా amaravati అనేది డెవలప్ అవుతుంది. ఈయనకి సపోర్టివ్గా pawan kalyan గారు ఉన్నారు. అలాగే మోడీ గారు కూడా pawan kalyan గారు, chandrababu naidu గారు ఏ విషయాన్ని అడిగినా కూడా విశదీకరించి ఆలోచించి కూడా చేస్తారు. ఎందుకంటే వీళ్ళలో ఒక నిజాయితీ అనేటువంటి ఒక నిర్మాణాత్మకమైన ఒకటి జట్టు ఇది. కాబట్టి వాళ్ళ ఏమడిగినా అనుమానం లేకుండా మోడీ గారు ఇస్తారు. ఎందుకంటే రాష్ట్రం మీద ఆయనకి ఎటువంటి అభిమానం ఉన్నదని నాకు చెప్పడానికి మీకు ఉదాహరణ, మీరు ఈ రోజు ఈ మధ్యకాలంలో చూడండి, కొత్తగా pawan kalyan గారు తీసుకున్న పోర్ట్ఫోలియో అయినా సరే రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఆయన ఎటువంటి నిధులను అడిగినా కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేస్తారంటే మన నాయకుల్లో నిజాయితీ, నిబద్ధత. అమర
amaravati? రేపు రెండో తారీఖు నాడు మళ్ళీ వస్తున్నారు డెవలప్ చేస్తారు, ఎలా ఉండబోతుంది?
amaravati మీద ప్రత్యేకమైన అభిమానం ఆయనకి, ఆయనకన్నా మన chandrababu naidu గారికి మన మన నాయకులకి ఉందండి. దాన్ని మనం ఎలా ఫోకస్ చేసామన్న దాన్ని బట్టే మోడీ గారు డెఫినెట్గా మనకు సపోర్ట్ చేస్తారు. గతంలో కూడా ఆయన వచ్చారు, కానీ మనం వినియోగించుకోలేకపోయాం. ఇప్పుడు కూడా ఆయన డెఫినెట్గా వస్తారు. మన కూటమికి సంబంధించినటువంటి ఈ పరిపాలనలో డెఫినెట్గా amaravati అనేది డెవలప్ అవుద్ది. amaravati అనేది తరతరాలుగా మనకి వస్తున్న పేరు. చిన్నపిల్లలకైతే amaravati అంటే అది ఒక రాజ్యం, లేదంటే అది ఒక ఇదే అని గతంలో తెలుసుకునేది. కానీ ఇప్పుడు amaravati అనేది chandrababu naidu నిర్మ ఆధ్వర్యంలో ఒక కొత్త కొత్త ఒరవడితో సృష్టించబడుతుంది. ఇది ఒక విశ్వనగరంగా వ్యాపిస్తుంది. డెఫినెట్గా మన ఆంధ్రాకి amaravati అనేది ఒక మంచి క్యాపిటల్గా అవుతుంది.
లాస్ట్ ఐదేళ్ళు అసలు ఆ మూడు రాజధానులు అన్నారు, ఏమైనా చేశారా జగన్?
సార్, ఒకటి రాజధాని అనే దాని మీద ఒక అవగాహన ఉండాలి నాయకుడికి. అసలు మూడు రాజధానులు అనేది అసలు అది ఒక ఫన్నీ థింగ్. దేనికోసం ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అసలు ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలకి రాజధానిలో ఏముంటుంది అనేది చాలామందికి తెలియదు. చాలామంది ఏం చెప్పారంటే అప్పుడు chandrababu naidu బిల్డింగ్లు కట్టారు, రోడ్లు వేశారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ అవ్వకుండా అక్కడికి ముందు ఎంప్లాయీస్ రారు. ఎంప్లాయీస్ రాకుండా మీకు మేనేజ్మెంట్ స్కిల్స్ జరగవు. మీకు ఎప్పుడైతే మంచి ఎంప్లాయీస్ అక్కడ ఉంటారో ఆటోమేటిక్గా అభివృద్ధికి తోడ్పడతారు. ఎందుకంటే ఇప్పుడు నాయకుడు అనేవాడు కొన్ని విషయాలు ఆలోచించి పెడతాడు. అక్కడ అక్కడికి వచ్చి పనిచేసేవాళ్ళు ఎంప్లాయీస్. వాళ్ళు ముందు రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. amaravati అంటే అక్కడ ఏదో మొత్తం అంతా అద్భుతమైన ఇది ఉంటుందని కాదు, ఎంప్లాయీస్కి ముందు అవైలబిలిటీ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడ ఒక ఒక దగ్గర మనకి సిట్టింగ్ పొజిషన్లో ఉన్నారో మనకి ఎటువంటి పని జరగాలన్నా కూడా వాళ్ళ తెలివితేటలతో వాళ్ళు స్టేట్ డెవలప్ అవ్వడానికి వాళ్ళ తాలూకు సిస్టమ్స్ ఫాలో అవుతారు.
విశ్వనగరంగా కాబోతుందంటారు amaravati?
డెఫినెట్గా అవుతుందండి amaravati. దాని పేరులోనే ఆ మ్యాజిక్, ఆ పవర్ ఉంది. దీన్ని గ్రహించే chandrababu naidu గారు ఆల్రెడీ అక్కడ ఫిక్స్ చేసుకున్నారు. అదేమో ఆయన ఇంటి కోసం లేకపోతే ఆయన కోసం పెట్టుకుంది కాదు కదా. చాలామంది కామెంట్స్ చేస్తారు. amaravati అనేది డెఫినెట్గా ఆ పేరుకు తగ్గట్టే సృష్టించబడుతుందండి, అందులో డౌట్ ఏం లేదు.
సరే, ఎలా ఉండబోతుంది amaravati రాజధాని మళ్ళీ పనులు
amaravati ఎప్పటికైనా అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే అది ప్రజలకు చూసేందుకు ఇప్పుడేమి వెళ్ళి చూస్తే పెద్దగా కనబడదు. గత ఐదేళ్ల క్రితం చంద్రబాబు గారు కొంత అభివృద్ధి చేసి ఉన్నది. ఐదేళ్ళు అయిపోయింది కాబట్టి మళ్ళీ దాన్ని రీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి అది ఆయన ముందుగానే చెప్పారు, అధికారులకు వచ్చిన తర్వాత చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఒక రూపురేఖలు వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు amaravati ఏంటనేది కనబడుతుంది. ఇప్పుడు నూట ఇరవై మూడు కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ వాళ్ళన్నిటికీ అనుమతులు ఇచ్చారు. వాళ్ళన్నీ ఎయిమ్స్తో సహా అన్నీ అభివృద్ధిలో తీసుకొచ్చారండి. సో రేపు రెండో తారీఖున ఏంటంటే ఈ ముప్పై మూడు వేల ఎకరాలు కాకుండా మరో నలభై వేల ఎకరాలు సహకరిస్తున్నారండి. అంటే ఇది భవిష్యత్తులో ఈ రాజధాని ఒక మన రాష్ట్రానికే కాదు, ఖచ్చితంగా దే దేశ రెండో రాజధాని ఖచ్చితంగా అవుతుందండి. మీరు భౌగోళికంగా మీరు ఆలోచిస్తే భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద రాజధానికి ఉన్న స్థలం ప్రాంతం ఎక్కడా లేదండి. చుట్టూ నదుల అనుసంధానం అయితేనేమి, పట్టణాలకి వెళ్ళడానికైతే విశాలమైన ప్రాంతాన్ని ఎంచుకున్నారు.
అంటే అంతకుముందు చంద్రబాబు గారు స్టార్ట్ చేశారు ఐదేళ్ళు ఉన్నప్పుడు, మధ్యలో వచ్చి అసలు రాజధాని లేకుండా చేసింది వైసీపీ గవర్నమెంట్.
మన అంటే అదే వా వాళ్ళు పెట్టిన రాజధాని మనం ఎందుకు చేయాలన్న కాన్సెప్ట్తో ఆపారు. కానీ ప్రజలు ఎవరు కూడా విశ్వసించలేదు. వాళ్ళు ఎప్పటికైనా మళ్ళీ, ఎందుకంటే అది అమ తిరుపతి నుంచి వచ్చే వాళ్ళకి amaravati దగ్గర, శ్రీకాకుళం నుంచి వచ్చేవాడికి amaravati, అది అందరికీ మధ్యన ఉంది. సో అందరికీ ఉపయోగం. ఎక్కడ హాస్పిటల్ ఊరికి దూరంగా ఉంటే అది ఉపయోగం కాదు కదండి. ఖచ్చితంగా ఇది మన రాష్ట్రానికి కాదు, దేశం మొత్తం కూడా ఎదురు చూస్తుంది amaravati.
చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్ చేయగలరని నమ్ముతున్నారు?
ఖచ్చితంగా నూటి నూరు శాతం అండి టైం ఇచ్చారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మనం గెలవాలంటే amaravati, పోలవరం, భోగాపురం ఎయిర్పోర్టు, రాజధాని, ఇవన్నీ రైల్వే జోన్ ఇవి కంప్లీట్ చేస్తేనే మనం గెలవగలం ఖచ్చితంగా చెప్పారు అతను. ఇరవై ఏడులో భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ ఇరవై ఆరు ఆగస్టు నాటికి ఆయన ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఇరవై ఎనిమిది నాటికి అలాగే మన వైజాగ్ మెట్రో రైలు కూడా ఇరవై ఎనిమిది నాటికి అందుబాటులోకి వచ్చే విధంగా ఆయన ప్లాన్ చేశారు. అందుకే ఇరవై ఏడు తర్వాత మనం ఖచ్చితంగా చూడొచ్చు మనం.